Hi friends, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్కి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అదేమిటంటే కోస్తాంధ్రలో రాగల 24 గంటల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ కూడా భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. టుడే వెదర్ అప్డేట్ ఏమిటంటే ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ బంగాళాఖాతంలో దట్టమైన మేఘాల గుంపు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ విషయానికి వస్తే తేలికపాటి మేఘాలు మాత్రమే ఆవరించి ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇది ఎలా ఉంటే రాగల 24 గంటలు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో భారీ వర్షాలు నమోదే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఉష్ణోగ్రతలు కూడా తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ పెరుగుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఉత్తర తమిళనాడు నుండి దక్షిణ కోస్తాంధ్ర వరకు ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కొనసాగుతున్నట్టుగా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నారు. ఈ రెండింటి ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే కడప, కర్నూలు, అన్నమయ్య, వైఎస్ఆర్, అనంతపురం, బళ్ళారి, మదనపల్లి జిల్లాలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ వర్షాలు రాత్రి, సాయంకాలం సమయంలో పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే మధ్య కోస్తా జిల్లాలైన గుంటూరు, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తా విషయానికి వస్తే నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇదిలా ఉంటే ఇటు ఉత్తర కోస్తా విషయానికి వస్తే విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ వర్షాలు సాయంత్రం, అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇదిలా ఉంటే అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో కూడా ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ అకాల వర్షాలు మరో వారం రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో కొనసాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ రాగల 24 గంటల్లో రాయలసీమ, మధ్య కోస్తా జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కొన్ని చోట్ల నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇదిలా ఉంటే నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో భారీ ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో పగలంతా ఎండ కాసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే ఇవాళ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో యావరేజ్గా పగటి వేళ మ్యాక్సిమం 40 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇటు ఉత్తర తెలంగాణలో 36 నుంచి 38 డిగ్రీల సెల్సియస్ దాకా నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇక దక్షిణ తెలంగాణ విషయానికి వస్తే దక్షిణ తెలంగాణలో 43 డిగ్రీల ఉష్ణోగ్రత పెరుగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ఏపీలో ఉత్తరాంధ్రలో మ్యాక్సిమం 38 నుండి 39 డిగ్రీల నమోదు అయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇక కోస్తా విషయానికి వస్తే కోస్తాలో 40 నుంచి 43 డిగ్రీల మధ్యలో నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తున్నారు. ఇటు రాయలసీమలో 41 నుంచి 43 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.